మీ ఇద్దరి మీద నా ప్రేమ అని అమర్ చెప్పటంతో నిజమే చెప్తున్నారా అని బాగి అంటుంది. నేను అబద్ధాలు చెప్పను అన్నట్లు నీకు ఆడపిల్ల కావాలా మగపిల్ల కావాలా అని అమర్ అడుగుతూ ఉంటే, అయ్యో మగపిల్లాడు ఎందుకండి, నాకు ఆడపిల్లే కావాలి అని బాగి ఆరు ఫోటో వైపు చూస్తూ ఉంటుంది. నువ్వే దయ్యం పిల్లవి కాబోతున్నావు, నీకు ఆడపిల్ల పుట్టటం ఏంటి అని మనో అనుకుంటూ ఉంటుంది. సరే ఏం పేరు పెట్టాలనుకుంటున్నావు అని అమర్ ప్రశ్నించటంతో మళ్ళీ వేరే పేరు ఎందుకండి, అక్క పేరే అరుంధతి అని పెడదామని బాగి చెప్తుంది. ఏంటండి అక్కని గుర్తు చేస్తున్నానా అని బాగి అంటే, లేదు మర్పిస్తున్నావు అని అమర్ అంటాడు. అసలు నువ్వు దీన్ని కూడా మర్చిపోతావు అమర్, ఎందుకంటే మిగిలేది నేను మాత్రమే నీకు. అదేమో పుట్టి నలుగురు పిల్లలకి జన్మనిచ్చి చచ్చింది, ఇదేమో ఇప్పుడే చస్తుంది అని మనం అనుకుంటూ ఉంటుంది. ఏమండి అక్కే నా కడుపున పుడుతుంది కదా అని బాగి అంటే, అవును తప్పకుండా పుడుతుంది అని అమర్ చెప్తాడు. ఏమండి మీతో మాట్లాడుతుంటే అసలు సమయమే తెలియట్లేదు, మళ్ళీ పిల్లలకి నేను లంచ్ ప్రిపేర్ చేయాలి కదా అని బాగి అంటే, నువ్వెందుకు తయారు చేయటం, యాదమ్మ ఉంది కదా అని అమర్ అంటాడు. తను ఇంకా నిద్రపోతున్నట్లు ఉందండి, నేనే వెళ్ళి లేపాలి కదా అని బాగి అంటుంది. సరే ముందు ఈ పాలు ఒక్క చుక్క కూడా మిగిల్చకుండా తాగేసి వెళ్ళు అని అమర్ చెప్పటంతో అలాగేనని బాగి మొత్తం తాగేసి ఇప్పుడు వెళ్తున్నానండి అని వెళ్తూ ఉంటే, my God నేను చెంబాని పంపించేశాను కదా మంత్రపూజ చేయమని, ఇప్పుడు వీళ్ళకి నేనేం సమాధానం చెప్పాలి అని మనో అనుకుంటూ అక్కడి నుంచి పరుగులు పెడుతుంది. తర్వాత పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటారు. రే ఆనంద్ ఆగరా, ఆకాష్ని వదిలేరా అని అమ్ము చెప్తుంటే, రే ఆనంద్ నువ్వు అస్సలు వదలద్దు, నువ్వు గుచ్చేరా గుచ్చేయి అని అంజు అరుస్తూ ఉంటుంది. ఏయ్ నీకేమైనా బుద్ధుందా అని అమ్ము తిడుతూ ఉంటే, నీ డ్రాయింగ్ పాడు చేస్తే అప్పుడు నీకు తెలుస్తుంది అని అంజు అంటుంది. అప్పుడే మను అక్కడికి రావటంతో ఆనంద్ ఆకాష్ మను చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఏయ్ ఆగండి పిల్లలు అని మను అరుస్తూ ఉంటుంది. అప్పుడే రాథోడ్ కూడా బయట నుంచి లోపలికి వస్తూ, పిల్లలు ఆగండి, ఏంటి అలా గొడవ పడుతున్నారు అని చెప్తూ ఉంటే రాథోడ్ చుట్టూ కూడా ఆనంద్ ఆకాష్ తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు బాగి ఇక్కడికి వస్తుంది. అప్పుడే బాగి కూడా అక్కడికి వచ్చి ఏ పిల్లలు ఆగండి అని చెప్తూ ఉంటుంది. చెంబ అక్కడ పూజ చేస్తుంది. ఇప్పుడు వీళ్ళేమో ఇలా ఆడుకుంటున్నారు. ఖచ్చితంగా బాగి కడుపులో బిడ్డ ఇప్పుడే చచ్చిపోతుంది, ఎస్ అది గుచ్చుకొని చచ్చిపోతుంది అని మనోహరి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. బాగిని మధ్యలో పెట్టుకొని ఆనంద్ ఆకాష్ ఇక గొడవ పడుతూ ఉంటారు. ఏయ్ ఆగండి ఆగండి అని రాథోడ్ బాగి ఎంత చెప్తున్నా కూడా వాళ్ళు అస్సలు వినకుండా మళ్ళీ అక్కడి నుంచి పరుగులు పెట్టి ఈసారి ఆనంద్ చాలా స్పీడ్గా బాగి వైపు దూసుకు వస్తాడు. ఆ కంపాస్ కాస్త బాగి కడుపులో గుచ్చుకున్నట్లు బాగి గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది. అయితే అందరూ కాసేపటికి తేరుకొని చూడగా అమర్ వచ్చి అడ్డు పట్టుకొని ఉంటాడు. అమ్మయ్య అని అమ్ము అంజు కూడా రిలాక్స్ అవుతూ ఉంటారు. చ తప్పించుకుంది అని మనోహరి బాధపడుతూ ఉంటుంది. అమర్ చాలా కోపంగా, ఏం చేస్తున్నావు ఆనంద్? నేను కనుక వచ్చి అడ్డుకోకపోయి ఉంటే కంపాస్ మిస్సమ్మకి గుచ్చుకొని ఉండేది, ఎంత పెద్ద ప్రమాదం జరిగి ఉండేదో అర్థమవుతోందా? ఏంటి గొడవ పడడాలు అని అమర్ తిడుతూ ఉంటాడు. డాడ్, ఆకాష్ నా డ్రాయింగ్ని పాడు చేసేశాడని అంజు చెప్తే, నేనేమి కావాలని పాడు చేయలేదు డాడ్ అని ఆకాష్ చెప్తాడు. డాడ్, నేను ఎంత చెప్తున్నా కూడా వీళ్ళు అస్సలు వినకుండా ఇలా గొడవ పడుతున్నారు అని అమ్ము అంటుంది. చూడమ్ము, రీజన్స్ అసలు చెప్పొద్దు, ఇంకోసారి ఇలా గొడవ పడ్డారంటే మాత్రం పనిష్మెంట్ చాలా గట్టిగా ఉంటుంది అని అమర్ చెప్తాడు. ఏమండి, చిన్నపిల్లలు పోనీలేండి, పిల్లలు మీకు స్కూల్కి టైం అవుతుంది కదా, వెళ్ళండి రెడీ అవ్వండి అని బాగి చెప్పడంతో పిల్లలు లోపలికి వెళ్తారు. సారీ డాడ్, ఇంకెప్పుడు ఇలా చేయనని ఆనంద్ చెప్పి వెళ్తాడు. బాగి, నువ్వైనా కేరింగ్గా ఉండాలి కదా, ఇలా అజాగ్రత్తగా ఉంటే ఎలా, ఎంత పెద్ద ప్రమాదం తప్పిందో తెలుసా, అర్థమవుతోందా అని అమర్ అంటాడు. సార్, మిస్సమ్మ పిల్లల గొడవను ఆపటానికి వచ్చింది సార్ అని రాథోడ్ చెప్తాడు. అయినా యాదమ్మ ఎక్కడా అని అమర్ అడగటంతో యాదమ్మ ఇంట్లో లేదండి అని బాగి చెప్తుంది. అదేంటి ఇంట్లో లేకుండా ఎక్కడికి వెళ్ళిందని రాథోడ్ అంటాడు. అంటే అమర్, నాకు కాస్త మెడిసిన్స్ కావాలంటే నేనే పంపించాను పొద్దున్నే బయటికి అని మనోహరి చెప్తుంది. చూడు, మీలో ఎవరికైనా చెప్పిందా అని అమర్ అడగటంతో లేదండి అని బాగి రాథోడ్ చెప్తారు. చూడు, ఇంకోసారి యాదమ్మ బయటికి వెళ్ళాలంటే మీతో చెప్పి వెళ్ళమని చెప్పండి, అలా చెప్పకుండా వెళ్తే నేను అస్సలు ఊరుకునేదే లేదు అని అమర్ వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. ఒసే బాగి, నీ టైం దగ్గర పడిందే, చెంబా ఎంత గట్టిగా ప్రయత్నిస్తుంటే ఇలా జరుగుతోంది, ఖచ్చితంగా ఈరోజు నీ పని అయిపోతుంది అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. పూజ చేస్తున్న చెంబ కాస్త ఉన్నట్లుండి లేచి నిలబడుతుంది. ఏమైంది చెంబా అని రణవీర్ అడుగుతూ ఉంటే, ఒకరు నన్ను అడ్డుకుంటున్నారు, నేను పూజ చేయలేకపోతున్నాను అని చెంబా చెప్తుంటే, ఏంటి నిన్ను అడ్డుకుంటున్నారా, ఎవరు వాళ్ళు అని రణవీర్ చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటారు. గర్భస్థ శిశువు అని చెంబా చెప్పటంతో, ఏంటి ఇంకా పుట్టని గర్భస్థ శిశువు నిన్ను అడ్డుకోవటం ఏంటి అని రణవీర్ అంటాడు. అది కూడా ఎవరో కాదు, బాగి కడుపులో ఉన్న ఆ గర్భస్థ శిశువే ఇప్పుడు నన్ను పూజ చేయకుండా అడ్డుకుంటోంది. ఆ గర్భస్థ శిశువు ఎలా ప్రాణం పోసుకుందంటే, అరుంధతి పైకి వెళ్తున్న సమయాన దేవగణాల ఆశీస్సులతో పంచభూతాల సాక్షిగా అష్టమ తిథిలో రోహిణి నక్షత్రంలో ఆ బిడ్డ ప్రాణం పోసుకుంది. ఆ పుట్టబోయే బిడ్డ సామాన్యురాలు కాదు, పుట్టుకతోనే అతీత శక్తుల్ని సొంతం చేసుకుంది. మనిషిగా పుట్టే మానవాతీత శక్తి అది అని చెంబా చెప్తుంటే, ఏంటి చెంబా, ఇంకా భూమి మీద కూడా రాని ఆ బిడ్డ గురించి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నీ శక్తుల కంటే గొప్ప శక్తులు ఉంటాయా ఏంటని రణ్వీర్ అంటాడు. అవును, చాలా గొప్ప శక్తులు కలది. ఎందుకంటే కంసుని చంపడానికి పుట్టిన శ్రీకృష్ణుడు పుట్టిన గడియల్లో ప్రాణం పోసుకుంది ఆ పిండం. పుట్టబోయే బిడ్డ వల్ల మనోహరి ముప్పు తిప్పలు పడుతుంది. మనోహరికి చెడు కాలం ఆసన్నమయ్యింది. మనోహరికి ఇంకంతా గడ్డు కాలమే అని చెంబా చెప్తుంటే, ఆల్రెడీ మనోని చంపటానికి ఎవరో ఆ బ్లాక్ మెన్ ట్రై చేస్తున్నాడు. మళ్ళీ దానికి తోడు ఈ బిడ్డ కూడా తోడైందా అని రణవీర్ నవ్వుతూ అడుగుతూ ఉంటాడు. అవును, ఆ పిండమే మనోహరి పాలిట యమగండం. ఆ శిశువు ఈ భూమి మీద పడే వరకే మనోహరికి ఈ భూమి మీద నూకలు ఉంటాయి అని చెంబా చెప్తుంటే, నాకు కాదు చెంబా, ఈ విషయం వెళ్ళి మనోహరికి చెప్పు, నీకోసం 1000 కళ్ళతో అక్కడ ఎదురు చూస్తూ ఉంటుంది అన్నట్లు ఆ బిడ్డ వల్ల నాకేమీ ప్రాణగండం ఉండదు కదా అని రణ్వీర్ అంటే ఉండదని చెంబా చెప్పి వెళ్తుంది. తర్వాత అమర్ యూనిఫామ్ వేసుకుని అద్దం ముందు నిల్చొని చాలా బాధపడుతూ ఉంటే, ఏమండి రెడీ అయిపోయారా, మీకోసం అందరూ ఎదురు చూస్తున్నారండి, ఏంటండి పిలుస్తున్నా పలకరేంటి అని బాగి అమర్ చేయి పట్టుకొని తిప్పగానే అమర్ కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. అయ్యో ఏంటండి ఎందుకు ఇలా ఏడుస్తున్నారు చెప్పండి అని బాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. బాగి నేను నీ విషయంలో కేరింగ్గా చూసుకోలేకపోతున్నాను బాగి, I'm sorry బాగి అని అమర్ చెప్తాడు. ఏమండి ఏంటా మాటలు, మీరు నన్ను చూసుకోకపోవటం ఏంటి, అలా మాట్లాడకండి అని బాగి అంటుంది. లేదు బాగి, ఏ ఆడపిల్లైనా కూడా మొట్టమొదటిసారి ప్రెగ్నెంట్ అయినప్పుడు ఎన్నో కోరికలు ఉంటాయి, అవన్నీ తీర్చుకోవాలనుకుంటుంది. మీ అక్క విషయంలో కూడా అలాంటి కోరికలు అన్నింటినీ కూడా నేను తీర్చాను, కానీ నీ విషయంలోనే నేను 10% కూడా తీర్చలేకపోతున్నాను అని అమర్ బాధపడుతూ ఉంటే, ఏమండి అలా బాధపడకండి, నేను మీ విషయంలో చాలా సంతృప్తిగా ఉన్నాను అని బాగి చెప్తుంది. చూడు బాగి, నువ్వు అడ్జస్ట్ అవుతున్నావు, నేను ఆ మాత్రం అర్థం చేసుకోలేనా చెప్పు అని అమర్ అంటే, అయినా కూడా మీరు బాధపడకండి, నేను సంతృప్తిగా ఉన్నానని చెప్తున్నా కదా అని బాగి సర్ది చెప్తూ ఉంటుంది. అయినా బాగి నేను నీకు కనీసం రక్షణ కూడా సరిగ్గా ఇవ్వలేకపోతున్నాను, మొన్న జరిగిన దాన్ని తలుచుకుంటేనే నాకు ఇప్పటికీ చాలా భయమేస్తోంది అని అమర్ అంటే, చూడండి నేనెవరు లెఫ్టినెంట్ అమరేంద్ర గారి వైఫ్ని, నాకెందుకండి రక్షణ, నన్ను నేను చూసుకోగలను. అంతేకాదు చూడండి, అక్క నాకు లక్ష్మణ్ రేఖల ఎప్పుడూ నన్ను కాపాడుకుంటూ ఉంటుంది, అక్క ఉండగా నాకేమీ కాదండి, నాకు తోడుగా మా అక్క ఎప్పుడూ ఉంటుంది. అయినా మాకు ధైర్యం చెప్పాల్సిన వారు మీరు ఇలా అయిపోవటం అసలు బాగోదండి, మీరు ధైర్యంగా వెళ్ళిరండి అని బాగి చెప్తూ ఆరు ఫోటోని చూపిస్తూ ఉంటుంది. సరే బాగి వెళ్ళొస్తానని అమర్ వెళ్తూ ఉంటే, ఇంత మాట్లాడారు కనీసం ఒక హగ్గు కూడా ఇవ్వకుండా వెళ్తున్నారే. అరే నేను అడగలేదు, నా కడుపులో ఉన్న బేబీ అడిగిందండి, తనకి ఇంకా మాటలు రావు కదా, సైగలతోనే అడిగింది, నాకు అర్థమవుతోంది. సరే మీకు అర్జెంటుగా వెళ్ళాల్సిన పని ఉంటే వెళ్ళేసి రండి, సాయంత్రం చూసుకుందాంలే అలాంటిది అని బాగి క్యూట్గా అడుగుతూ ఉండటంతో అమర్ ఒక్కసారిగా బాగీని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇక బాగి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది.